నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. చైన్ స్నాచర్స్ అరెస్ట్ వివరాలు వెల్లడించిన ఎస్పీ సతీష్ కుమార్. అభివృద్ధి పనులకి శంకుస్థాపన, అతిథిగా హాజరైన ఎమ్మెల్యే నజీర్. నగరంలో సిపిఐ నిరసన ర్యాలీ, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై మండిపాటు. చైన్ స్నాచింగ్కి పాల్పడుతున్న ఆటో డ్రైవర్ టైలర్ని నల్లపాడు పోలీసులు బుధవారం అరెస్టు చేశారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ సతీష్ కుమార్ నిందితుల్ని మీడియా ముందు ప్రవేశపెట్టి కేసు వివరాలను వెల్లడించారు. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు నిందితులు శ్రీను, సుబ్రహ్మణ్యం పదమూడు చైన్ స్నాచింగ్లు చేశారని చెప్పారు. వారి వద్ద నుంచి ముప్పై రెండు లక్షల విలువైన మూడు వందల తొంభై గ్రాముల బంగారు చైన్లని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. కేసు ఛేదనలో ప్రతిభ కనపరిచిన సిబ్బందికి ఈ సందర్భంగా ఎస్పీ ప్రశంసా పత్రాలను అందజేసి అభినందించారు.
మనకి నల్లపాడులో ఒక ఒక టూ మంత్స్ ముందు three nought six bar twenty five అని చెప్పేసి ఒక కేసు రిజిస్టర్ అయింది. స్నాచింగ్ జరిగింది. ఆ కేసు బేస్ చేసుకొని మనం శివసుబ్రహ్మణ్యం ఆ వ్యక్తి ఒక ఆటో డ్రైవర్, అదేవిధంగా వల్లేపు శ్రీను ఆ వ్యక్తి ఒక టైలర్, ఇద్దరిని మనం సీసీటీవీ కెమెరా హెల్ప్తో పాటు అరెస్ట్ చేయడం జరిగింది. దీనిలో ఆ పర్టికులర్ కేసులో మన ఎక్కడ జరుగుతుందంటే విజ్ఞాన్ కాలేజ్ ఆపోజిట్ లో అఫెన్స్ జరుగుతాయి. తర్వాత మనం చుట్టుకొండ వరకు సీసీటీవీ కెమెరా ట్రేస్ చేసుకుని వెళ్ళి ఈ ఫస్ట్ మనం వల్లేపు శ్రీనుని మనం అరెస్ట్ చేస్తాము మనం లాలాపేటలో. దాన్ని బేస్ చేసుకుని ఏ వన్ వసంతరాయపురం అరిగల్పేట లిమిట్స్ లో ఏ వన్ కూడా అరెస్ట్ చేస్తాము. వీళ్ళ దగ్గర టోటలీ వీళ్ళు two thousand twenty two last October November నుంచి అఫెన్సెస్ చేస్తున్నారు. ఫస్ట్ చీరాల స్టార్ట్ చేశారు, చీరాల వన్ టౌన్ టూ టౌన్ లో అఫెన్స్ చేశారు బాపట్ల డిస్ట్రిక్ట్ లో. తర్వాత టోటల్ పదకొండు అఫెన్స్ Guntur లో చేశారు, Guntur town, Tenali town. Totally అన్ని కలిపి పదిమూడు కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. Total worth lost four twenty grams of gold వీళ్ళు స్నాచింగ్ చేయడం జరిగింది. దాంట్లో మనం ఇప్పుడు త్రీ నైన్టీ గ్రామ్స్ కి రికవరీ చేయడం జరిగింది. So it is around thirty two lakhs. వీళ్ళు బోత్ శివసుబ్రహ్మణ్యం అండ్ వల్లేపు శ్రీను ఇద్దరికి కూడా ప్రీవియస్ ఆఫ్ కేసెస్ ఏమీ లేదు.
వీళ్ళకి ఏంటంటే వీళ్ళిద్దరు కూడా టూ థౌసండ్ సెవెంటీన్ లో ఒక సినిమాలో కలుస్తారు. అప్పుడు నుంచి కూడా ఈ వల్లేపు శ్రీను అంటే ఆటో డ్రైవర్ ఎవరు ఉన్నారో, శివసుబ్రహ్మణ్యం ఉన్నారో, వాళ్ళ డ్రెస్ అన్ని స్టిచ్ చేయడానికి వల్లేపు శ్రీను దగ్గర ఇస్తుంటారు. ఇలాగా ఫ్రెండ్షిప్ పెరిగింది. అప్పుడు ఇద్దరికి కూడా అప్పులు ఉండడం, నేను ఎలాగ తీర్చుకోవాలని చెప్పి ఆలోచిస్తున్నట్టు అప్పుడు ఈ క్రైమ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకు చెప్తున్నానంటే ఒక అనాలిసిస్ అంతే, జనరల్లీ ఫ్యాక్ట్స్ మాత్రం చెప్పకుండా ఎలాగ ఒక క్రైమ్ అనేది ఎలా స్టార్ట్ అవుతుందంటే ఎలా స్టార్ట్ అయింది. దీంట్లో వాళ్ళు జనరల్లీ వీళ్ళు మోడస్ ఆపరండి ఎలాగ చేస్తారంటే evening time around four o'clock వస్తారు. దీంట్లో అఫెన్స్ చేసిన అన్ని కూడా టైలర్ వల్లేపు శ్రీను బైక్, జూపిటర్ బైక్ ఒకటి ఉంటాయి, దాంట్లోనే అఫెన్స్ చేస్తారు. తర్వాత ఆటో డ్రైవర్ మన ఆటో దాంట్లో అంటే వచ్చి మళ్ళీ ఆటోలో వెళ్ళిపోవడం, చాలా డైవర్షన్ టాక్టిక్స్ వాడుతుంటారు. దానివల్ల కొంత కొంత past two and half years కూడా వీళ్ళని మనం ట్రేస్ చేయలేకపోయాము. సో ఇప్పుడు ఈ నల్లపాడు అఫెన్స్ జరిగినప్పటి నుంచి ఆ అఫెన్స్ ని బేస్ గా పెట్టుకుని Nallapadu C I and team S D P O south C I Nallapadu and team దీన్ని కంటిన్యూస్ గా ఒక టీమ్ ని పెట్టేయడం వల్ల ఇది క్రాక్ చేయగలిగాం. ఇది కూడా మళ్ళీ గ్యాప్ పడిందంటే మళ్ళీ కష్టం అయిపోయి ఉండేది. సో అదే వాళ్ళ success for the past two and half years. So so this is the case. Two three ninety grams వరకు మనం రికవర్ చేయగలిగాం.
Guntur తూర్పు నియోజకవర్గ శాసనసభ్యుడు మహమ్మద్ నజీర్ బుధవారం వసంతరాయపురం మూడవ లైన్లో సీసీ రహదారి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా నజీర్ మాట్లాడారు. రాజధానికి దగ్గరలో ఉన్న Guntur ని అభివృద్ధి చేయటమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. గత ప్రభుత్వం విస్మరించిన రహదారులపై ప్రత్యేక దృష్టి సారించామని అన్నారు. శంకర్ విలాస్ బ్రిడ్జి అభివృద్ధి నేపథ్యంలో రహదారుల్ని విస్తరిస్తున్నామని చెప్పారు. అనంతరం రాజీవ్ గాంధీనగర్లో పర్యటించి పారిశుద్ధ్య సమస్యలపై స్థానికులు ఫిర్యాదు చేయడంతో అధికారులపై నజీర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇన్ఛార్జి మేయర్ సచీల, కుటుంబ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎక్కడున్నారు? అవునే, ఇప్పుడు మీ దాంట్లో ఇప్పుడు ఈ శివనాగరాజు కాలనీ ఇదంతా మీదేగా ఏరియా. రెండు పండగలు పోయినాయి, జనాలకు కనీసం శానిటరీ కూడా ఇవ్వకపోతే మీరు ఎందుకండి ఇక్కడ ఉద్యోగాలు చేయడం? ఎవరు మీ శానిటరీ ఇన్స్పెక్టర్? ఇక్కడికి వచ్చాం, సెక్రటరీ లేడు, శానిటరీ ఇన్స్పెక్టర్ లేడు. రేపు నుంచి ఫీల్డ్కి వస్తాం, మీకు చెప్తాను లేడు ఒక్కొక్కటి. రాజధానికి అతి దగ్గరలో ఉన్నటువంటి Guntur నగరంని పూర్తిగా అభివృద్ధి చేసేటువంటి ఆలోచనతో Guntur నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వీధిని కూడా సీసీ రోడ్లతో పూర్తిగా అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు నగరపాలక సంస్థ పెద్ద ఎత్తున చేపడుతున్నటువంటి పరిస్థితులు. ఈ నియోజకవర్గంలో, Guntur తూర్పు నియోజకవర్గంలో గతంలో వేయలేనటువంటి రోడ్లన్నీ కూడా డ్రైన్ టు డ్రైన్ వేసేటువంటి కార్యక్రమం తీసుకొని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాలు. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో అరండల్పేట బ్రిడ్జ్ ఏదైతే నిర్మాణం జరుగుతూ ఉందో దానికి ఏదైతే అడ్జసెంట్గా ఉన్నటువంటి రోడ్స్ అన్నీ అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ముఖ్యంగా వసంతరాయపురం ప్రాంతం నుంచి హెవీగా ట్రాఫిక్ వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా పెద్ద పెద్ద రోడ్లు చేసుకోవడం ముఖ్యంగా. అంతేకాకుండా రాజీవ్ గాంధీ నగర్లో స్లమ్గా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ నగర్ని దఫాదఫాలుగా అభివృద్ధి చేస్తూ ఈరోజు డెబ్బై ఐదు లక్షల రూపాయలతో అక్కడ కూడా సీసీ డ్రైన్స్ని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. మారుమూల ఏదైతే శివారు ప్రాంతాల్లో కూడా అవసరమైనటువంటి మౌలిక వసతులు కల్పించే దాంట్లో క్షేత్రస్థాయిలో కూటమి నాయకత్వం అందరూ కూడా ప్రజలతో మమేకమై ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా అభివృద్ధి పదంలో ఈ నగరాన్ని తీసుకుని వెళ్ళడానికి పూర్తిగా చిత్తశుద్ధితో ముందుకు సాగుతూ ఉన్నాం. ప్రజల సహకారం, అలాగే అధికారుల దూరదృష్టి, మేమందరం కూడా ప్రజల్లో ఉండి అవసరమైనటువంటి కార్యక్రమాలు చేసి Guntur తూర్పు నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి ముందుకు సాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ సంస్థలకి దాసోహమైందని సిపిఐ Guntur జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ విమర్శించారు. ఎన్డీఏ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకి నిరసనగా సిపిఐ నిర్వహిస్తున్న ప్రచార ఆందోళన కార్యక్రమంలో భాగంగా బుధవారం లాడ్జ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద నుంచి శంకర్ విలాస్ వరకు సిపిఐ ర్యాలీ నిర్వహించింది. ఇందులో భాగంగా జంగాలతో పాటు నగర కార్యదర్శి కోట మాల్యాద్రి మాట్లాడారు.
ప్రత్యేక హోదా, విభజన హామీల అమలుకై, విశాఖ ఉక్కు పరిరక్షణకై ఇవ్వాలి. ప్రతి ఏటా యువతకు రెండు కోట్ల ఉద్యోగాలను జయప్రదం చేయండి. దేశ సమైక్యత, సమగ్రత, రాజ్యాంగ విలువల పరిరక్షణకై జరిగే పాదయాత్రలను.
ఇరవై మూడు అమరజీవి సర్దార్ భగత్ సింగ్ వర్ధంతిని పురస్కరించుకొని ఏప్రిల్ పద్నాలుగో తేదీ అంబేద్కర్ జయంతి వరకు కార్యక్రమాల్ని దేశవ్యాప్తంగా నిరసనాందోళన కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకు ఈ నిరసనాందోళన కార్యక్రమం అంటే, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థల్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం కూలదోస్తూ ఉన్నది. ఇవాళ దేశంలో మైనారిటీలకి భద్రత లేని, మైనారిటీ హక్కులకి భద్రత లేని, మైనారిటీ ఆస్తులకు భద్రత లేని వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని తీసుకుని రావటం అనేది నరేంద్ర మోడీ ఆర్ఎస్ఎస్ భావజాలానికి నిదర్శనమని ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. అలాగే నరేంద్ర మోడీ ఎన్నికల్లో అధికారంలోకి రాకముందు ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాడు, వంద రోజుల్లో ధరలు తగ్గిస్తామని చెప్పాడు, రైతుల్ని ఆత్మహత్యల నుంచి రక్షించి దేశంలో వ్యవసాయ రంగ అభివృద్ధికి అనేక పథకాలను ప్రవేశపెడతానని చెప్పాడు. అలాగే నిరుద్యోగులు లేని భారతాన్ని సృష్టిస్తానని, అందుకు విదేశాల్లో ఉన్నటువంటి నల్లధనాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టి పరిశ్రమలు పెడతానని చెప్పాడు.
వీటిల్లో ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు జరపని అబద్ధాల ప్రధానమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ప్రపంచ చరిత్రలో అబద్ధాల పోటీ పెడితే నరేంద్ర మోడీకి ఫస్ట్ ప్రైజ్ రావటం పక్కా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత మనుషుల మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టి హిందువులని, క్రైస్తవులని, బౌద్ధులని, జైనులని రకరకాల పద్ధతుల్లో భావజాలాలపైన దాడి జరుగుతూ ఉన్నది. మణిపూర్లో జరిగిన ఘోర ఉదంతం మనం మర్చిపోకముందే మళ్ళీ వక్ఫ్ బోర్డు పేరుతోటి ఈ బిల్లు రావటం దారుణమైనటువంటి విషయం.
ఎన్నికల సమయంలో చంద్రబాబు ఇచ్చిన హామీలకు అనుగుణంగా విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులని పర్మనెంట్ చేయాలని United Electricity Contract Workers Union గౌరవ అధ్యక్షులు లక్ష్మణరావు డిమాండ్ చేశారు. బుధవారం బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో ఆయన మాట్లాడారు. సమస్యల పరిష్కారం కోసం ఈ నెల ఏడున సీఎండీ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపడుతున్నామని చెప్పారు. కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించిన సందర్భంగా జిల్లా కార్యదర్శి నాగరాజుతో కలిసి లక్ష్మణరావు మాట్లాడారు.
శాఖలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ వర్కర్స్ సమస్యల పరిష్కారం కోసం ఏడో తారీఖున సీఎండీ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టబోతా ఉన్నాం. ఈ ధర్నాలో కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం. రెండు వేల పన్నెండులో పీఆర్సీ పెంచిన తర్వాత ఆ ఏరియర్స్ని ఇంతవరకు కార్మికులకు ఖాతాలో జమ చేయలేదు. కాబట్టి తక్షణమే ఏరియర్స్ని వెంటనే ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా షిఫ్ట్ ఆపరేటర్లుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళకి వేతనాల మధ్య వ్యత్యాసాలు ఉన్నాయి. వేతనాల మధ్య వ్యత్యాసాలు వెంటనే తొలగించి అందరికీ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. వీటన్నిటితో పాటు ఈరోజు పెద్ద ఎత్తున మా ప్రభుత్వం వస్తే కాంట్రాక్ట్ కార్మికులను ఆదుకుంటామని చెప్పేసి కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ప్రభుత్వం వచ్చి ఇప్పటికి పది నెలలు అవుతూ ఉంది. కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు కనీసం చర్చకు కూడా రానటువంటి నేపథ్యంలో ఈ సమస్యలన్నీ చర్చించాలని చెప్పేసి Telangana ప్రభుత్వం ఏదైతే నలభై మూడు వేలు వేతనం ఇస్తుందో ఆ విధంగా ఇక్కడ డైరెక్ట్ పేమెంట్ ఇవ్వాలని చెప్పేసి కూడా కార్మికులు కోరుతా ఉన్నారు. ఈ సమస్యలేవి చర్చకు రాని కారణంగా ఏడో తారీఖు జరిగేటటువంటి కా ధర్నాలో కార్మికులు తమ వంతును గొంతును వినిపించడం కోసం పెద్ద ఎత్తున కదిలి రావాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం.
రా United Electricity Contract Workers Union రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ నెల ఏడవ తారీఖున విజయవాడ కార్పొరేట్ ఆఫీసు సీఎండీ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం చేపట్టాలని అన్ని మూడు కంపెనీల్లో ఏడో తారీఖు ధర్నా కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా సీఎండీ ఆఫీసు ముందు జరుగుతున్నాయి. అందులో భాగంగా కృష్ణా, Guntur, ప్రకాశం మూడు జిల్లాలు కలిపి విజయవాడ కార్పొరేట్ ఆఫీస్ అయిన సీఎండీ కార్యాలయం వద్ద ఏడో తారీఖు Guntur జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున కార్మికులు తమ హక్కుల సాధనకై paid holidays, watchman, shift operator ఇలా తదితర డిమాండ్ల సాధనకై ఈ నెల ఏడో తారీఖున Guntur లో ఉన్న కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున వారి హక్కుల సాధనకై సీఎండీ ఆఫీస్ ముందు ధర్నాకి హాజరు కావాలని United Electricity Contract Workers Union state committee మరియు జిల్లా కమిటీ పిలుపునిస్తుంది. అందరూ తమ హక్కుల సాధనకై రావాల్సిందిగా కోరుతున్నాము.
ప్రతిభ కలిగిన ప్రతి ఒక్కరికి సినీ రంగంలో అవకాశాలు లభిస్తాయని వర్ధమాన నటుడు ఆకవరపు గిరీశ్వర్ తెలిపారు. ఏటీ అగ్రహారంలో బుధవారం గిరీశ్వర్ బుధవారం మీడియాతో మాట్లాడారు. స్వశక్తితో తాను నటించిన అరవింద అనే వెబ్ సిరీస్కి విశేష ఆదరణ లభిస్తుందని హర్షం వ్యక్తం చేశారు. కొందరు యువతి యువకులు సినిమాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారని, షార్ట్ ఫిల్మ్లు, వెబ్ సిరీస్లు నిర్మించే ఆలోచన చేయాలని పిలుపునిచ్చారు. ఆ తర్వాత సినిమా రంగంలో అవకాశాలు వస్తాయని భరోసా ఇచ్చారు. కళా నైపుణ్యాన్ని వెలికితీయటానికి తల్లిదండ్రులు కూడా తమ పిల్లల్ని ప్రోత్సహించాలని గిరీశ్వర్ తల్లి ప్రముఖ గాయని వీర వెంకట జగన్మోహిని తెలిపారు.
నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇక్కడ కార్యక్రమంలో ప్రెస్ మీట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలా two and half three years నుంచి నేను ఇండస్ట్రీలో చేస్తున్నాను. ఫిలిమ్స్ బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్గా చేశాను కొన్ని ఫిలిమ్స్. తర్వాత నేను షార్ట్ ఫిల్మ్స్ చేశాను, ఒక ఫైవ్ టు సిక్స్ షార్ట్ ఫిల్మ్స్లో యాక్ట్ చేశాను క్యారెక్టర్స్. అండ్ వెబ్ సిరీస్ కూడా మంచిగా ఈ మధ్య అరవింద్ వెబ్ సిరీస్ అనేది బాగా పాపులర్ అవుతుంది, అందరు చూస్తున్నారు. మెగా ఫిలిం ఛానల్లో శిరీష రెడ్డి డైరెక్షన్లో ఆవిడ కూడా ఒక డైరెక్టర్ అండ్ యాక్ట్రెస్, తను క్యారెక్టర్ ఇచ్చింది మంచి క్యారెక్టర్. నా హోప్ అందరు చూస్తున్నారు అండ్ షేర్ చేస్తున్నారు. సో మీరు కూడా అందరూ మెగా ఛానల్లో youtube ఛానల్ అనేది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మంచి మంచి అవకాశాల కోసం చాలామంది హైదరాబాద్లో చాలామంది కష్టాలు పడుతున్నారు. ఒక డైరెక్టర్ అవ్వాలన్నా, ఒక యాక్టర్ అవ్వాలన్నా, ఏదైనా ఒక సినిమాలో రాణించాలన్నా. సో ప్రజెంట్ ఏంటంటే చాలా డబ్బులు బాగా మోసం చేస్తున్నారు బయట ఫేక్ సొసైటీ. సో అలా కాకుండా ఏంటంటే మన ఛానల్స్లో మీ పెద్ద పెద్ద tv nine, ఇక్కడ మహాన్యూస్, ప్రతి ప్రైమ్ నైన్ ఛానల్స్, సిటీ ఛానల్స్లో వీళ్ళందరూ వచ్చారు. సో ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు టాలెంట్ ఉన్నా కూడా అవకాశం రావట్లేదు. ఎంతో కష్టపడి కూడా కూడా చాలామంది అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు సినిమాల కోసం. సో అలా కాకుండా మంచిగా మనం మనం టీం బిల్డ్ చేసుకొని చిన్న చిన్న ఎదగాలి, చేసుకోవాలి, షార్ట్ ఫిల్మ్స్ మూవీస్లో కనిపించాలి, సీరియల్స్లో అనేది అందరి కళ. సో అది ఎంతవరకు ఎంతవరకు నెరవేరుతుంది అనేది చూస్తుంటే చాలా తక్కువ మంది, ఒక టెన్ పర్సెంట్ కూడా నా నెరవేరట్లేదు. సో చాలామంది ఏంటంటే బాగా పాపులర్ అవుతున్నారు ఇన్స్టా రీల్స్ అని, సోషల్ మీడియా, youtube అని, ఫేస్బుక్ అని. అలా కాకుండా మనం మంచి స్టోరీ రాసుకొని మనం తీసి మంచిగా రేపు మన డైరెక్టర్ గారి, ప్రొడ్యూసర్స్కి, దిల్ రాజు గారికి అయినా, మన పూరి జగన్నాథ్ గారికి, మన త్రివిక్రమ్ గారికి, వీళ్ళకి రాజమౌళి గారికి, వీళ్ళందరికీ మనం చేయాలంటే వాళ్ళకి ఏదో ఉండాలి మనలో. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే మనం ఏదో ఒకటి మంచిగా చేసి క్యారెక్టర్స్ కానీ మంచిగా డైరెక్షన్ చేసి వాళ్ళకి చూపిస్తే వాళ్ళకి మనకి సినిమాలో అనేది ఛాన్సెస్ అనేది ఉంటుంది.
మా బాబు, ఇద్దరు బాబులు నాకు. పెద్ద బాబు వెబ్ సిరీస్, షార్ట్ ఫిలిమ్స్ అవి చేశాడు, అరవింద అవి. ప్యాషన్ యాక్టింగ్ అంటే. మా బాబుకి ఇలాంటి ఎంతోమంది పిల్లలకి కళల పట్ల అభిమానం ఉన్న వాళ్ళకి డైరెక్టర్స్, ఇండస్ట్రీ మంచి అవకాశాలు ఇవ్వాలని హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పేరెంట్స్ కూడా చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇంకా ఎంకరేజ్ చేసి కళల పట్ల, ప్రాచీన కళల పట్ల ఇంకా అభివృద్ధి రావాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పాటలైనా, యాక్టింగ్ అయినా, ఏదైనా కళలు, నాట్యమైనా పిల్లలకి నేర్పించి మంచి వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. చైన్ స్నాచర్స్ అరెస్ట్, వివరాలు వెల్లడించిన ఎస్పీ సతీష్ కుమార్. అభివృద్ధి పనులకి శంకుస్థాపన, అతిథిగా హాజరైన ఎమ్మెల్యే నజీర్. నగరంలో సిపిఐ నిరసన ర్యాలీ, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై మండిపాటు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.